ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాం కుశపుష్పబానచాపాం అనిమాదిరాబృతాం మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్ర ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కాగాలను స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడి యొక్క మార్పు తొమ్మిదవ తేదీ అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు శుక్రుడు నీచస్థానంలో ఉంటున్నాడు గుర్తుపెట్టుకోండి దాని తర్వాత నీచగ్రహం అయినటువంటి రవితో కలిసి ఉంటున్నాడు దానివలన రవికి నీచ రాజయోగం ఇస్తున్నాడు కానీ శుక్రుడు నీచంలో ఉంటున్నాడు అయితే ఈ రెండు రాసుల్లో ఎందుకంటే ఇక్కడ రెండవ తేదీ వరకు ఉంటే దాని తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు తులారాశిలో ఉంటాడు ఈ రెండు రాసుల్లో శుక్రుడు నీచంలోని నీచపడే గ్రహంతో కలిసి ఉన్నందుకు ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం లేదా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం వృచ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే ఏకాదశ స్థానంలో అంటే పదకొండవ స్థానంలో శుక్రుడు నీచబడి ఉంటున్నాడు తొమ్మిది అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు దీని మూలంగా వృచ్చికం వారు కాస్త ఏకాదశ శుక్రుడు మనం ఇందాక చెప్పుకున్నాం ఏకాదశంలో శుక్రుడు మంచివాడు కాదు అని కాబట్టి ఇది కొంచెం పన్నెండులో రెండు ఉన్నందుకు ఏకాదశంలో శుక్రుడున్నందుకు ఈ అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు వివాహ జీవితం మీద దీని ఎఫెక్ట్ ఉంటుంది ఎందుకంటే ఇక్కడ సప్తమ స్థానాధిపతి ఈ సప్తమాధిపతి శుక్రుడు ఎప్పుడైతే నీచి పొందుతాడో ఇది వివాహము వివాహ జీవితము వివాహ సంబంధించిన అంశాలు వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది కాబట్టి ప్రధానంగా ఈ శుక్రుడు ఎప్పుడైతే ఈ రకంగా ఉంటున్నాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునేటప్పుడు లేదా వ్యాపార సంబంధించినటువంటి అంశంలో వ్యాపార మూలకంగా కొంతవరకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడము వ్యాపార లాభాలు ఎక్కువ రావడానికి చేసేటువంటి ప్రయత్నాల విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవడము ఎవరితోనైనా అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు అందులో ముఖ్యంగా ఏదైనా ఒక వర్క్ కెరియర్కి సంబంధించిన అగ్రిమెంట్ చేస్తుంటాం అటువంటి విషయాలలో కొంత జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి చూపిస్తుంది ఇక ప్రధానంగా మరి ఈ శుక్రుడు రవి స్థానంలోకి అంటే రవితో పాటు కలిసి పన్నెండవ స్థానంలోకి వస్తాడు కదండి వృత్చకం వరకు అప్పుడు ఇచ్చేటువంటి ఏదైనా మంచి ఉంటుందా అంటే అక్కడి నుంచి మీకు ఏదైనా కెరియర్ పరంగా గతంలో ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో అంటే ఆల్రెడీ ఉద్యోగం లేక ఇబ్బంది పడేవారికి కానివ్వండి ఉద్యోగంలో ఎక్కువ స్ట్రెస్ ఉంది ఎందుకంటే పని పదవ స్థానంలో కేతు ఉన్నాడు మీకు కాబట్టి కేతు ఉన్నందుకు ఎక్కువ స్ట్రెస్ ఉందని ఇబ్బంది పడేటువంటి వారు ఉద్యోగం రావాలని ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ రవి నీచ స్థానంలో నీచ యోగం దశమాధిపతి ఉన్నందుకు ఆ ఫలితాలు ఇస్తారు అయితే ఇక్కడ ప్రధానంగా వీరు ఎప్పుడు కూడా లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్య మకుటాకార జానుభయ విరాజితాయే నమ చేసుకోవడం మంచిది ఏదైనా అమ్మవారికి సంబంధించిన ఉత్సవాల్లో పాల్గొన్నట్లయితే ఒక ఈవెంట్ లాగా లేకపోతే కొంతమంది ఇంటికి వెలిచి పారాయణాలు చేస్తుంటారు అలాగే చేసినట్లయితే శుక్ర ప్రభావం పూర్తిగా పాజిటివ్గా పనిచేస్తుంది సర్వసాధారణంగా శుక్రగ్రహం కనుక ఎవరికైనా జన్మజాతకంలో బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఇబ్బందిగా ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చెప్పుకుందాం ముఖ్యంగా శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా మంచి బాగున్నాడు అంటే బాగుండడం అంటే ఏమిటి ఇక్కడ ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేదు ఉచ్చస్థానంలో ఉన్నాడు నీచస్థానంలో శుక్రుడు లేడు మరియు అలాగే శుక్రగ్రహము ఉదాహరణకి ఒక మంచి స్థానంలో ఉందనుకోండి వాళ్ళకి లగ్జరీ ఫైనాన్షియల్గా బాగుండడము అలాగే స్త్రీలతో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడము అన్ని కంఫర్ట్స్ లైఫ్లో అనుభవించడం జరుగుతుంది అదే శుక్రుడు కనుక పాపగ్రహాల్లో ఉండడము కేతువుతో కలిసి ఉండడము పాప కర్తర్లో ఉండడము నీచస్థానంలో ఉండడము ఇలా జరిగింది అనుకోండి అప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బంది ముఖ్యంగా పురుషులకి సహజంగా స్త్రీలకు కూడా శుక్రుడు వివాహానికి కారకం అవుతారు కాకపోతే కుజుడిని తీసుకుంటాం అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇబ్బందులు రావడము ఇట్లాంటివి ఇస్తుంటాయి అయితే బాగుంటాయి కనుక ఖచ్చితంగా వీళ్ళకి అన్నీ కలిసి రావడము బాగోపోతే స్త్రీల మూలకంగా ధనం మూలకంగా వీటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది కంఫర్ట్స్ లగ్జరీ వాహన ప్రమాదాలు జరగడం స్త్రీలకైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము అలాగే పురుషులకు కూడా కొన్ని సుఖవ్యాధులు రావడం నాటి ఇస్తూ ఉంటుంది అయితే ఎవరి జన్మజాతకంలో అయినా బాగుంటే కనుక ఏమి ఇబ్బంది లేదు కానీ బాగున్నప్పుడు ఏం చేయాలి అనేటువంటి చూసుకున్నట్లయితే ఏ గ్రహాల ద్వారా పాపకర్తలు ఏర్పడిందో శుక్రుడికి ఆ గ్రహాలకి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి అంటే ఆ గ్రహాలకి దానం ఇవ్వడము అవి చేయాలి అంటే ఉదాహరణకి శుక్రుడు వెళ్ళి కేతు కుజుడు మధ్యలో అప్పుడు కేతు కుజ అంటే మంగళుడికి కేతువుకి కందులు ఉలవలు దానంగా ఇవ్వడం లేదండి నీచంలో ఉన్నాడు చాలామంది తెలియక షుగర్ నీచంలో ఉన్నాడు కదండి నేను దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను వజ్రం పెట్టేసుకుంటాను అంట అది కరెక్ట్ కాదు అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఎవరికైనా షుగర్ వచ్చింది అనుకుందాం షుగర్ వచ్చింది కదండి షుగర్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుని చక్కెర తింటానంటే ఎలా ఉంటుంది దాన్ని వదిలేయాలి అంటే షుగర్ అనేటువంటిది మీ బాడీలో ఎక్కువ అయినప్పుడు దాన్ని వదిలేసేయాలి పాడైనప్పుడు అలాగే ఇక్కడ వజ్రాన్ని ధరించకూడదు కావాలంటే వజ్రం ఎవరికి ఏదైనా దేవాలయంలో ఏదైనా అమ్మవారి కోసం ధారణ కోసం ఇవ్వచ్చు తప్పు లేదు కానీ అయితే శుక్రుడు పాడైనప్పుడు ప్రధానంగా మీరు బొబ్బర్లు అంటారు బొబ్బర్లు దానంగా ఇవ్వడం ఎక్కువగా గోసేవ చేయడము స్త్రీమాత్రే నమహానే మంత్రం చేసుకొని మేము ఎక్కువగా చేస్తుంటాము అప్పుడు ఏమవుతుందంటే మీ యొక్క జన్మజాతకంలో స్త్రీ శాపం ఉంది చాలామంది చూడండి స్త్రీ మూలకంగానే ఇబ్బంది అంటే ఒక వివాహం చేసుకున్నాక అమ్మాయి కేసులు పెట్టేసి గందరగోళాలు చేసేస్తుంటాం అది స్త్రీశాపం వల్ల జరుగుతూ ఉంటుంది లేదా ఒక్కొక్కసారి ఎప్పుడు ఏ వాహనం తీసుకుని ఏదో ఒక యాక్సిడెంట్ వ్యాధులు రావడం ఇట్లాంటివి ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా శుక్రుడి కారకుడు గుర్తుపెట్టుకోండి అంటే సుఖ వ్యాధులు అదే విధంగా మూడవది ఏంటంటే పట్ పర్టికులర్గా శుక్రుడు సహజంగానే మనీ లిక్విడ్ క్యాష్ కారకుడు ఎవరైతే లలితాహాస్ నామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయి అయిన మహానే మంత్రం లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అయిన మహానే మంత్రం చేసుకోవడం ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలాన్ని పెంచుతుంది వీటితో పాటు ఏమిటంటే ముఖ్యంగా పాలతో అభిషేకం చేయడం అమ్మవారిని పాలతో అభిషేకం చేయడము శివుణ్ణి పాలతో అభిషేకం చేయడము వాటర్ కూడా చేయొచ్చు తప్పేం లేదు కొంతమంది విభూతి కలిపి కూడా చేస్తారు దీనివల్ల ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహ ప్రభావం మనకి ఏదైతే నెగటివ్గా ఉందో దాని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి తెలియక లాభంలో అన్ని గ్రహాలు ఉంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి పనికిరాదు లాభస్థానము ఏమిటండి లాజిక్ ఏమిటండి అంటే శుక్రుడు పన్నెండవ స్థానం నుండి బాగా యోగిస్తాడు సయా సౌక్యానికి కారకుడు కదా ఒక వ్యక్తి చక్కగా శ్రేయాసౌక్యం అనుభవిస్తున్నా అంటే పన్నెండవ స్థానం బాగుంటుంది కానీ అదే పదకొండులో ఉంటే పన్నెండుకి పన్నెండవ స్థానం అంటే పన్నెండవ స్థానాన్ని వెనక్కి లాగేటువంటి స్థానంగా చెప్తారు కాబట్టి ఇది వివాహ సంబంధించిన విషయంలోని శ్రయాసౌక్యం సంబంధించిన విషయాల్లోని వివాహ జీవితకు సంబంధించిన విషయంలోని ఇబ్బందిస్తుంది కాబట్టి ఈ శుక్రుడి విషయంలో ఈ జాగ్రత్తలు కనుక ఎవరైతే తీసుకుంటారో ముఖ్యంగా శుక్రుడు బాగాలేడనప్పుడు స్త్రీలతో గొడవలు పెట్టుకోకూడదు దూరంగా ఉండాలి శుక్రుడు బాగాలేడనప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా మనం ఓవర్గా లగ్జరీ చేస్తున్నామా దానివల్ల కూడా ఇబ్బంది ఇబ్బంది ఇస్తాడండి అంటే ఎలా ఉంటుందంటే నేను కొంతమంది జాతకాలు చూసినప్పుడు వాళ్ళకి ఒక టైం ఒక టూ మంత్స్ సిక్స్ మంత్స్ కొంచెం బాగా డబ్బులు వస్తాయి అప్పుడు దానికి అలవాటు పడిపోయి లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళకి ధనం తగ్గినా కూడా అదే లగ్జరీ మెయింటైన్ చేస్తూ అప్పులు చేసేసి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి బాగోనప్పుడు ఓవర్ లగ్జరీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కింద పడేస్తాడు అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు శుక్రుడు బాగుంటే బై బర్త్ నుంచి ఉంటుంది లేదా ఆ మహాదశలు వచ్చినా కూడా కొంతమందికి శుక్రమహాదశ అన్నారని యోగించట్లేదు అంటారు అంటే దాని అర్థం ఏమిటంటే శుక్రుడు బాగోలేడని అర్థం కాబట్టి రెమెడీస్ రెమెడీస్ చేసుకుంటే విధాలు బాగుంటుంది శ్రీమా ప్రేరమ